ఇంతకు ముందు చేశారు మీరు, మళ్ళీ అగైన్ ఇది ఇంకా పూర్ణ మాస్గా డాన్స్ చేస్తారు కదా. మొన్న త్రీ డేస్ అయితే ఎక్సలెంట్ అండి సెట్ సాంగ్. కొంచెం మేము భయపడ్డాం కానీ బట్ తను మాత్రం సూపర్గా వేసింది. నెక్స్ట్ ఐదు కోట్ల హీరోయిన్ అవుద్ది హండ్రెడ్ పర్సెంట్, ఇందులో డౌట్ లేదు.
ఎందుకని వైరల్ అయ్యేలా ఉంది?
అన్న అన్న
ఎందుకు అండర్లైన్ చేసుకోండి అబ్బా.
అదే అదే ఇదేమో ఇంకో మాస్ సాంగ్ మరలా అసలు ఎక్సలెంట్ గా అసలు ఇద్దరు ఇద్దరు యాక్చువల్ గా
నా గురించి ఎందుకు చెప్పండి, ఎందుకు ఉన్నాను కదా అని.
ఏం లేదు, సో బ్రహ్మాండం చేస్తున్నారు. అదేమో set song, ఇదేమో లైవ్.
సార్ ఇది sir live live లైవ్ ఇది సార్.
అదేమో ఒక three days back set song ఎర్ర కొట్టేశారు ఇద్దరు. ఇంచుమించుగా డెబ్బై మంది ఎనభై మంది డాన్సర్లతో భారీగా ప్రొడ్యూసర్ వేసిన అద్భుతమైన రెండు సెట్లు. ఇద్దరు ఉన్నారు చూడండి మొనగాళ్ళు, వాళ్ళిద్దరు వేసిన సెట్లు దానికి తగ్గట్టుగా వేశారు. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అదిరిపోయింది. ఇప్పుడు ఇది ఇంకో మాస్ సాంగ్, ఇది కంప్లీట్ అవుట్డోర్ చూడండి, ఫుల్ ఫోక్. అయితే ఇందులో ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు ఒక ఏంటి మళ్ళీ ఇంకో ఫోక్ సాంగ్ ఏమైనా పెడుతున్నారా సినిమాలో అది ఇదని. దానికి ఆన్సర్ చెప్పలేకపోతున్నాం కానీ ఈరోజు లైవ్లోనే మా ప్రొడ్యూసర్ మొత్తం చెప్పేశారు. సో ఇది అనదర్ ఫోక్ సాంగ్, థియేటర్లో దద్దరిల్లిపోద్ది, మామూలుగా ఉండదు. తమ్ముళ్ళు ఈసారి మళ్ళీ సీట్లు లేస్తాయి, ఇది ఫిక్స్.
సీట్లో లేచి డాన్స్ చేయాలి. సీట్లో లేచి డాన్స్ చేయాలి.
సీట్ల నుంచి లేచి డ్యాన్స్ వేయాలంట. సో.
కాదు, అంత పెళ్లి డైలాగ్ వేస్తారు.
గురు.